జీతాలు లేవు అన్న ఇప్పటి వరకు.
హ్మ్.
ఆరు నెలల నుంచి జీతాలు లేవు. చెప్పిన పనల్లా చేస్తున్నాము. గట్టిగా మాట్లాడి జీతాల గురించి ఇన్స్పెక్షన్కి వస్తే జీతాల గురించి అడిగితే ఇమీడియట్లీగా శ్రీనివాసాచారి ఏడి గారు తీసేయడం జరుగుతున్నది. ఎంతోమందిని తీసేసిండు ఇప్పటి వరకు. మాకు ఇప్పటి వరకు జీతాలు లేవు.
ఏ డిపార్ట్మెంట్ మీది?
మా తెలంగాణ మోడల్ స్కూల్లో చేస్తాం మేము.
హ్మ్.
అవుట్ సోర్సింగ్ కింద తెలంగాణ మోడల్ స్కూల్లో watchman, attender, computer operator, P E T ఇంతమందిని చేస్తున్నాము.
హుహు.
ఇప్పటి వరకు జీతాలు లేవు. ఆరు నెలలు అవుతున్నది.
హ్మ్.
ఆరు నెలల నుంచి జీతాలు లేవు. మరీ మేము అడగనీకపోతే ఉంటే ఉండు, లేకుంటే పోతే పోరా బై దెంగయ్య అని చెప్పేసి అంటున్నాడు ఏడి గారు. అది ఏడి గారే అని చెప్తున్నాడు. ఆ విషయం ఏడి గారే చెప్తున్నాడు. మా చేతుల్లో దెంగేయండి ఇటుకెళ్ళి అంటున్నాడు. ఎక్కువ అంటే ఉద్యోగంలోకి వెళ్ళి పీకేస్తామని మాట్లాడుతున్నాడు. ఆ ఈ విధంగా మాట్లాడితే మా పరిస్థితి ఏంది? మాకు ఈ ప్రజాప్రభుత్వంలో మాకు న్యాయం ఏం జరుగుతున్నట్టు?
హ్మ్.
అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో నెల నెలకు జీతం వచ్చేది. ఇప్పుడు మొత్తం నెల కాదు కదా, ఆరు నెలలకు ఒకసారి కూడా జీతం వస్తడం రావడం లేదు. మా పరిస్థితి ఏమింది? రేపు మేము ఇంతమంది ఇప్పుడు కనీసం అన్నా మేము అవుట్ సోర్సింగ్ వాళ్ళము రెండు వందల రెండు రెండు లక్షల మంది ఉన్నాం. రెండు మూడు లక్షల మంది కలిపినామనుకో మొత్తం ఈ ప్రజాప్రభుత్వాన్ని కూడా నామరూపాలు లేకుండా ఓడగొట్టే పరిస్థితి కూడా మాకు ఉంది. ఎప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలోనే లోకల్ బాడీ ఎలక్షన్లలో ఈ సర్పంచ్ ఎంపీటీసీల కాడికి వెళ్ళి సురువు పెడితే అందరినీ ఈటంగా ఓడగొడతాం.
హ్మ్.
ఇది గ్యారంటీ, ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
హ్మ్.
ఈ ఉద్యోగం ఉన్న కారా పోయిన కారే ఆయన తీసేంచే పర్వాలేదు. కానీ కాకపోతే మాత్రం ఏంటంటే మా పొట్ట కాలుతున్నది, మా పేదోళ్ళ పొట్ట కాలుతున్నది. ఎంత బాధపడి మేము భూములు ఇచ్చి అన్ని ఇచ్చి ఈ భూములు కూడా ఇచ్చిన నేను ఎందుకు ఈ స్కూల్ కొరకు ఎందుకు భూములు ఇచ్చి మేము అన్నీ చేసి మా బాగుపడాలి, మా అంతా మంచిగా ఉండాలని చెప్పి చేసినాం. కానీ ఈ విధంగా అన్యాయం చేస్తారనేది మాకైతే తెలియదు. ఇంత అన్యాయం చేస్తున్నారంటే చాలా అంటే చాలా అన్యాయం ఇది సార్. దయచేసి ఇప్పటికైనా మా మీద దయదలిచి మా జీతాలు మాకు ఇప్పించాలని మేము కోరుతున్నాం.